Hi viewers, welcome to my channel. Today latest gossip about Ram Charan Upasana Samantha. Mega కోడలు ఉపాసన ఇంటి నిండా హీరోలే ఉన్నా తనకు మాత్రం సినిమాల గురించి పెద్దగా తెలియదు. ప్రజాసేవ, వ్యాపారం అంటేనే తెలుసు. రామ్ చరణ్ను పెళ్లి చేసుకున్న తర్వాత సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసు తెలుసుకుందంట ఆమె. ఇక స్టార్ హీరోతో లిప్లాక్ సీన్స్ అంటే పెద్ద తలనొప్పి అంటున్నారు ప్రముఖ దర్శకులు. ఎందుకంటే వారి భార్యలు దానికి అంగీకరించడం లేదని గొడవలు పడుతున్నారనే కారణాలు చెప్తున్నారంట మన హీరోలు. ఇక ఇందులో భాగంగానే మన ఉపాసన కూడా చరణ్కి పెళ్లి తర్వాత ఒక కండిషన్ పెట్టిందట. రొమాంటిక్ లిప్ లాక్ సీన్స్లో నటించొద్దని చెప్పిందంట. అయితే తన మాట కూడా కాదనని చరణ్ అదే ఫాలో అయ్యాడంట. కానీ రంగస్థలం సినిమాలో మాత్రం సుకుమార్ చేసిన తప్పు కారణంగా చరణ్ ఉపాసన మధ్య పెద్ద గొడవలే జరిగినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఈ మూవీలో వీరి పర్మిషన్ లేకుండానే సుకుమార్ సమంతని డైరెక్ట్గా చరణ్కి వెళ్ళి ముద్దు పెట్టమనే సన్నివేశం ఇచ్చారంట. దీని గురించి ముందుగా చరణ్కు ఉపాసనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదట. ఇక ఈ సీన్ అయిపోయిన తర్వాత చరణ్ ఉపాసన మధ్య చాలా గొడవలు జరిగాయని టాక్. ఈ దెబ్బతో చరణ్ మూడు రోజుల పాటు సెట్కి కూడా వెళ్ళలేదంట. అప్పటి వరకు మంచి స్నేహితులైన ఉపాసన సమంత మధ్య కూడా గొడవలు వచ్చాయని, శామ్ నంబర్ను ఉపాసన బ్లాక్ చేసిందని తెలుస్తుంది. అయితే నెల రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోయారన్న ఓల్డ్ న్యూస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.